హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బిల్లులు అయితే అకౌంట్లో జమ అవుతున్నాయండి. ఏ జిల్లాలకి జమ అయ్యాయి, అదేవిధంగా ఏ బకాయిలు జమ అయ్యాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా పెండింగ్ జిఐఎస్ బిల్లులు అయితే క్రెడిట్ అయ్యాయండి అనంతపురం జిల్లాకు సంబంధించి అనంతపురంలో. ఇక అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించి గ్రాట్యుటీ అమౌంట్ కూడా వారి యొక్క ఖాతాలో అయితే జమ కావడం జరిగింది. జీపీఎఫ్ లోన్లు కూడా జమ అవుతున్నాయండి. అక్టోబర్ మొదటి వారంలో మారనున్నటువంటి ఏపీజీఎల్ఏ సాఫ్ట్వేర్ అయితే మారబోతుంది. ఏపీజీఎల్ఏ రాష్ట్ర సంచాలకులు శ్రీనివాసులు రెడ్డి గారు కూడా వివరించడం అయితే జరిగింది. ఇక మొత్తంగా ట్రెజరీ సైట్లోనే ఏపీజీఎల్ఏకి సంబంధించి ప్రత్యేక టైటిల్ అయితే ఏర్పాటు చేస్తారు. ఇక పెండింగ్ బిల్లులకు సంబంధించి ఎస్టీఓ గారి పరిధిలో Piduguralla G P F final payment amount కూడా జమ కావడం అయితే జరిగింది. ఈఎల్స్ బిల్స్ కొంతమందికి అయితే ఈఎల్ బిల్స్ కూడా జమ కావడం అయితే జరిగిందండి. ఇక పెన్షన్ల పెండింగ్ బిల్స్ కూడా క్రెడిట్ అవుతున్నాయండి. సప్లిమెంటరీ బిల్స్ మే మరియు జూన్కి సంబంధించిన మెడికల్ బిల్లులు కూడా కొంతమందికి అయితే జమ అయ్యాయి. అదేవిధంగా పెన్షన్ల మెడికల్ బిల్లులు కూడా మే తర్వాత కొంతమంది కొన్ని నెలలకు సంబంధించి జమ కావడం అయితే జరిగింది. ఇక ఉద్యోగ ఉపాధ్యాయులకి ఒక పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అండి. మెడికల్ రియంబర్స్మెంట్ స్కీమ్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. మూడు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా దీని యొక్క పరిమితిని అయితే పెంచడం జరిగిందండి. అదేవిధంగా రిటైర్డ్ టీచర్స్కి ఈఎల్స్ హాఫ్ స్లీవ్స్ శాలరీలు కూడా కొంతమందికి అయితే జమ కావడం జరిగిందండి. ఇక ఏపీజీఎల్ఐ అమౌంట్ కూడా కొంతమందికి అయితే జమ కావడం జరిగింది. ఏప్రిల్, మే మరియు జూన్ నెలలకు సంబంధించి అయితే జమ కావడం జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.